ఇప్పటికే అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధమైంది. అంతేకాకుండా అయోధ్యలో కొలువుదీరనున్న కోదండ రాముని దర్శనం కోసం రామభక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. యావత్ భారతదేశం ఆ శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తున్న సమయం ఆసన్నమైంది. ఇంతటి అద్భుతమైన ఘట్టానికి జనవరి 22 వేదికైంది. ఇదిలా ఉంటే ఇప్పటికే అయోధ్య రామ మందిరానికి సంబంధించి నిత్యం ఏదో ఒక వార్త వైరల్ అవుతోంది. అయితే ఇటీవలే అయోధ్యలోని రామ మందిర మహాసంప్రోక్షణకి ముందు శ్రీరాముడి చిత్రంతో కూడిన 500 రూపాయల నోటు చిత్రం ఇంటర్నెట్లో దర్శనమిచ్చిన విషయం తెలిసిందే. కాగా ఇందులో ఎటువంటి వాస్తవం లేకపోయినా దీనిని నిజం చేయాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ డిమాండ్ చేశారు. కొన్ని సందర్భాల్లో ప్రత్యేక నాణేలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేయడం సర్వసాధారణం. అలాగే కొందరు మహనీయులను గుర్తు చేసుకుంటూ కూడా కాయిన్స్ను విడుదల చేస్తూ ఉంటారు. ఇటీవల సీనియర్ ఎన్టీఆర్పై వచ్చిన 100 రూపాయల నాణ్యం గురించి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇప్పుడు అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా 500 రూపాయల నోటుపై రాముని చిత్రం ముద్రించినట్లు వార్తలు, దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే వాటిలో ఎంతవరకు నిజం లేదని తేలిపోయింది. అయితే ఇప్పుడు దీన్ని వాస్తవం చేయాలని ఎమ్మెల్యే రాజాసింగ్ డిమాండ్ చేశారు. మహారాష్ట్రలో పర్యటిస్తున్న ఆయన ఓ సభలో మాట్లాడుతూ 500 రూపాయల నోటుపై శ్రీరాముని చిత్రాన్ని ముద్రించాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే ప్రపంచ దేశాల్లో కరెన్సీ నోట్లపై హిందూ దేవుళ్ల ఫోటోలను ముద్రించారని చెప్పారు. అలాగే దేశంలో వక్ఫ్ బోర్డు పేరుతో ఉన్న భూములను రిలీజ్ చేయాలని పేర్కొన్నారు. అంతేకాకుండా దేశ విభజన సమయంలో భారత్ను విడిచి వెళ్లిన వారి ఆస్తులను కాపాడేందుకు అప్పటి ప్రధాని నెహ్రూ వక్ఫ్ బోర్డు చట్టం తెచ్చారని ఆరోపించారు. ఒక్క మహారాష్ట్రలోనే బోర్డు పేరుతో 10 లక్షల భూములు ఉన్నాయని వాటిని మహారాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. మరి 500 రూపాయల నోటుపై రాముని చిత్రం ముద్రించాలంటూ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన విజ్ఞప్తిపై మీ అభిప్రాయాలు?